భారత్ మాతాకి జై. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. ప్రతి వృధిలో దేశభక్తి మోసులెత్తా, నర నరాన నవచేతన వెల్లు విరియా, సమతా భావన పెంచి ప్రతి వృధిలో మమత నింపి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం, మన భారతినే పూజించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. మన పూర్వుల మహనీయుల స్మరించి, మన సంస్కృతి మహోన్నతుని గుర్తెరిగి, మన పూర్వుల మహనీయుల స్మరించి, మన సంస్కృతి మహోన్నతుని గుర్తెరిగి, హరహము శ్రమయించి జగతిని శిరమెత్తి నిలచి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం, మన భారతినే పూజించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం, ఈ జీవితమున సాధించుదాం. ప్రాంత భాష కుల మతాల కలతలతో పలు రీతుల బలహీనతలావరించే, ప్రాంత భాష కుల మతాల కలతలతో పలు రీతుల బలహీనతలావరించే, అందరమొకటిగా నిలచి తరతమ భేదాలు మరచి, అందరమొకటిగా నిలచి తరతమ భేదాలు మరచి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం, మన భారతినే పూజించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం, ఈ జీవితమున సాధించుదాం.
నలుదిక్కుల ప్రమాదాలు హెచ్చు పెరిగి అదను చూచి కాటువేయ చూస్తున్నది. నలుదిక్కుల ప్రమాదాలు హెచ్చు పెరిగి అదను చూచి కాటువేయ చూస్తున్నది. జనతను జాగృతపరచి ఎద ఎదలో శక్తి నింపి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం, మన భారతినే పూజించుదాం. జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం, ఈ జీవితమున సాధించుదాం. భారత్ మాతాకి జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.